ఇందాక మీరు ప్రస్తావించారు, గుహలోకి మిమ్మల్ని ఒకళ్ళు తీసుకెళ్లారు. వారు నవనాథులే అని మీకు ఎలా తెలిసింది?
అయితే నవనాథులని ఎలా తెలిసిందమ్మా అంటే, వాస్తవంగా మళ్ళా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నలభై ఒక్క రోజు అనుష్ఠానం చేసిన.
హ్మ్.
నలభై ఒక్క రోజు అనుష్ఠానం చేసిన తర్వాత ఒక అమావాస్య నాడు ఆ నా వెనుక రా అని చెప్పిండు స్వామీజీ.
హ్మ్.
అయితే నా వెనుక రా అంటే మనిషి వస్తాడా అని నేను చూసిన, మనిషి రాలే. ఇక్కడ అనుష్ఠానం పందిరిక్కింది, ఓన్లీ పందిరేసుకొని చేసిన. మా వాళ్ళందరికీ చెప్పిన, ఇట్లా స్వామి రమ్మన్నాడు నేను పోతున్నా అంటే ఎవరు వస్తారు స్వామి వస్తారు అని. అంటే సర్పరూపంలో చాలా సర్పం రూపంలో వచ్చిండు. వచ్చి తీసుకపోగా ఆ గుట్ట గువ్వ ఉన్నది ఇక్కడ ఒకటి పెద్దది, ఆ గుట్టలో లోపల తోలుకపోయిండు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజు దర్శనం నాడు ఏ విధంగా అయితే ప్రకృతిలో ఎట్లయితే ఏది లేదో ఆ లోపల కూడా అట్లనే ఉన్నది.
ఆ! ఆహా!
ఆ లోపట లోపట ఉండే వరకల్లమ్మ తొమ్మిది మంది మహా ఋషులు లేచి ఈయనకు నమస్కారం చేసి, ఎవరు నన్ను అయితే తోలుకపోయి ఎవరైతే చూపించిండో పరిచయం చేయించిండో ఆ తొమ్మిది మంది లేచి ఈయనకు నమస్కారం చేసి, అప్పుడు ఆయన చెప్పిండు ఏమన్నాడంటే, తొమ్మిది మంది మహా ఋషులు నాయన నవనాథులు, వీళ్ళే ఈ ప్రకృతినంతా కాపాడేవాళ్ళు, ఇందులో నీకొక్కరు దర్శన భాగ్యం కలుగుతున్నది ప్రతి అమావాస్య పుణ్యంకని ఆ స్వామి చెప్పాడు. అది నేను అప్పటి నుంచి నవనాథులని నేను ఆలోచించిన, అంతే తప్ప అప్పటిదాకా నేను సాధు సాధే అనుకున్న, ఒక తాతయ్య తాతయ్యనే నేను సంభవించిన. కానీ ఆ తొమ్మిది మంది మహర్షులను చూసిన తర్వాత నవనాథులని అప్పుడు తెలిసింది.
కానీ చాలా గొప్ప విశేషం. మీరు అనుకున్నారా జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి ఋషుల దర్శనం కలుగుతుంది అని?
అనుకోలేదమ్మా, అనుకోలేదు. మనసులో భావనలు ఉండేది, ఎందుకు జన్మంటుంటే భగవంతుడి పాదాల దగ్గర నీళ్ళు పోసే భాగ్యం నాకు లేదా అని అనుకునేవాడిని.
హ్మ్.
మనుషులు అనుకునేవాడిని, బయటకు అనేవాడిని కాను. కానీ భగవంతుడు ఏం చేసిండంటే, అరే నాయన నువ్వు మనుషులు అనుకున్నది ఎందుకు, నీ దగ్గరికే నేను వస్తా, నా దగ్గరికే నువ్వు వస్తావని వచ్చిండేమో అని నేను ఇప్పుడు ఆనందపడుతున్నాను.
గురువే మీ దగ్గరకొచ్చారు.
అది
అది ఆహ్, మనకు శాస్త్రాల్లో, పురాణాల్లో కూడా చెప్పారు.
అవును అవును
నిజమైన శిష్యుడి దగ్గరికి గురువే నడుచుకుంటూ వస్తారని.
నడిచేస్తారని
అది ఆహ్, మీ వృత్తాంతంలో నిజమైంది.
నిజమైందమ్మ, వాస్తవమైన మాట, అది వృత్తాంతమే.
హ్మ్.
చిన్నతనంలో ఎంత బాధపడ్డామో, భోజనంకు అమ్మ రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చి పెట్టేది.
హ్మ్.
ఇవాళ ఆమె అనుగ్రహంతో పరమాత్మ కృపతో వేలాది మంది భక్తులు ఇచ్చిన ధనమే భక్తులతో ఆనందంగా మేము పెట్టుకున్న దాంట్లో బాగా సామిగా తింటాం.
మీరు చేస్తున్న సేవలు అనన్య సామాన్యం. నిజంగా మేము కూడా గమనించాం, మీరు చేస్తున్న కార్యక్రమాలు చాలా గొప్పగా చేస్తున్నారు. అన్నదానం చేస్తున్నారు, విద్యాదానం చేస్తున్నారు, అలాగే గో సంరక్షణ చేస్తున్నారు.
గోరక్ష
చాలా విశిష్టమైన కార్యక్రమాలు చేస్తున్నారు.
చేస్తున్నాను.
ఆహ్, అయితే ఈ గురువుల దర్శనం అయిన తర్వాత మీలో ఎలాంటి మార్పు వచ్చింది?
గురువుల దర్శనం అయిపోయిన తర్వాత ప్రపంచంలో ఏమి లేదు ఒక భావన ఏంటంటే, కలియుగంలో చెప్పే ఒక శాస్త్ర ప్రమాణం కూడా ఏమున్నది రమ్మంటే నామస్మరణ. గురువులను మించింది ఇంకేం లేదు. ఈ ప్రపంచంలో కనబడ వస్తువులన్నీ శూన్యమే. ఒక్కరోజు ఈ వస్తువులు శూన్యమే, ఈ శరీరము శూన్యమే. నువ్వెవరో తెలుసుకో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో ప్రయత్నం చేయి, ఎక్కడికి పోవాలి, నీ గంభీరం ఎక్కడి నుంచి వచ్చినావో ఎక్కడికి పోవాలా అది ప్రయత్నం చేయి అని ఒక భావన కలగడం. నేను ఏ గ్రంథాలలో చదవలేదమ్మా, నాకు వచ్చిన భావన నేను ఇతరులకు చెప్పేది కూడా అంతే. ప్రతిరోజు కూడా మీరు ఏం చేయాలా, నియమనిష్టలతో ఉండాలా. భార్య భర్త పిల్లలు ప్రేమ ఆత్మీయతను ఉంటూ ఒక పది నిమిషాలు భగవంతుడు ధ్యానం చేయండి. మన సంస్కారాన్ని బోధించండి, మన సంస్కారాన్ని సేవించండి. మీరు చేస్తే మీ పిల్లలు అడుగు జాడలో నడుస్తారు అన్న భావన నాకు వచ్చిన భావన. ఇది ఎవరో చెప్పింది ఏం కాదు. ఎందుకో ధ్యానం చేస్తూ చేస్తూ నామస్మరణం, మీకు చెప్పిన పంచాక్షరి, ఆ పంచాక్షరి జపమే నిరంతరంగా వేలాది మందిలో ఇవాళ మనం ఉన్నాం, అది ప్రపంచం ఉన్నప్పటి నుంచి ఉన్నది మనం నిమిత్తం. కాబట్టి అందరి లోపల ఒక ఆనందం.
మీకు ధ్యానం ఎవరు పరిచయం చేశారు?
ధ్యానం పరిచయం స్వామి చేసిండు కదమ్మా. అప్పుడు ఏది ప పంచాక్షరి మంత్రం ఉపదేశం చేసినప్పుడు ఇది మంత్ర ఉప ఉపదేశం. మళ్ళీ తర్వాత ధ్యానం కూడా చేసుకుని నలభై ఒక్క రోజు అనుష్ఠానం చేసుకుంటుంటే కదమ్మా, ఆ నలభై ఒక్క రోజు అనుష్ఠానం కూడా చేసుకునేవాళ్ళం.
ఆ! ఓహో!
అట్లా అంటే ధ్యానం అంటే మౌనం జపం, మౌనం జపం అట్లా చేసుకుంటూ పందిరున్నప్పటి నుంచి చేస్తుంటే మా అమ్మ.
హుహు.
తర్వాత ఒక గుడి అయినాక చేసిన, ఒక రూమ్ అయినాక చేసిన, అప్పుడు స్వామి ఆజ్ఞ కడప దాటి లో బయటకు పోవద్దు, ఇది అనుష్ఠానం చాలా కఠినంగా ఉంటుందని చెప్పింది. పర్వాలేదు, శరీ నేను ఇప్పుడు శరీరము మనది కాదు, మనసు మనది కాదు, దేయము మనది కాదు, కాదన్న దానికి ఎందుకు భయపడడు అని తొమ్మిది బిందెల నీళ్లు ఆ స్వామి చెప్పినట్టుగానే తొమ్మిది బిందెల నీళ్లు పెట్టుకొని నలభై ఒక్క రోజు అనుష్ఠానం చేసుకున్నాను, కడప దాటకుండా. చాలా పబ్లిక్ ఇంకా ఎవరైనా తెలందాక ఏమైనా ఇస్తుండ్రు, ఏమైనా తింటున్నారేమో అనుకొని కూడా ఒక పది పదిహేను రోజుల తర్వాత డిఎస్పికి ఎస్పికి ఎస్ఐకి ఈ కవర్ ముట్టింది. అంటే తాళం వేసిండ్రు. అంటే లే రేపు పొద్దున్న పిల్లాడికి ఏమైనా అపాయం అయితే ఇబ్బంది అవుతుందేమో, ఎవరు ఎవరు బాధ్యతలు అని ఆ ఎస్ఐ నందిపేట నుంచి పెద్ద మనుషులు తోలుకొని వచ్చి తాళం బలకూడదమ్మని కూడా వచ్చిండు. వచ్చిండు ఆయన. అంటే మన శరీరంకి తొమ్మిది రంధ్రాలు, ఆ తొమ్మిది రంధ్రాలలాగా ఆ గోడకు కూడా తొమ్మిది రంధ్రాలు పెట్టించిండ్రు ఆ స్వామి చెప్పిండు.
ఆహా!
ఆ శరీరం నీ శరీరమే ఈ రూము, ఆ నీ శరీరంకి ఎన్ని రంధ్రాలు ఉన్నాయి ఆ గోడకు అన్ని రంధ్రాలు ఉండాలని చెప్పిండు. అట్లనే వేయించి తొమ్మిది బిందెలు నీళ్ళు పెట్టుకుంటే ఆ ఎస్ఐ నమ్మలే. ఇంకా ఏ సందులోకి వెళ్ళినా చూద్దాం మరి కనబడతారేమో అని బ్యాటరీ తెచ్చి కొట్టి చూద్దాం పలగొడదామని ప్రయత్నం చేసుడుకు ఆ లోపల నుంచి ఓంకార శబ్దం వచ్చింది. ఓంకార శబ్దం అని ఆయన కూడా ఎంతో కోపంతో ఉన్న వ్యక్తి ఇంకా చల్లబడి ఈయనను ఏం మనం డిస్టర్బ్ చేయొద్దు, మంచిగా ఉన్నారని వాళ్ళు కూడా వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు ఈ మధ్యన అనుకున్న వాళ్ళు ఏమన్నా ఇయ్యకుండా అని పోస్ట్ ఆఫీస్లో వచ్చి కూడా సీల్ చేసేసి అది కూడా జరిగినాయి. ఇక అట్లా మళ్ళీ నలభై ఒక్క రోజు నాటికి పోస్ట్ ఆఫీస్లో వచ్చి సీల్ తీసి నన్ను బయటకు తీసేవారికల్లా ఈ అష్టపంజరం దేనికి వనికిరాని చెత్త. నేను పోగానే పోయి నిండుగా పోతే నలభై ఒక్క రోజు దాకా వాయుపక్షము లేదు, నీళ్ళు అలా తాగినా ఏమైనా నీళ్ళు ఏం లేదు. అట్లా ఇట్లా ఇట్లా అయి బయటకు తీసుకొచ్చిండ్రు. బయట తీసుకొచ్చిన తర్వాత అందరూ మాట్లాడి చేసి ఏదో కష్టపంజరం దేనికి వనికిరాని చెత్తను మాయామా ప్రపంచం అని అందరూ కూడా దాన్ని గమనించిన. లోపల ఎస్ఐ డిఎస్పి ఏంట్లా ఎట్లా మనం బొయ్యాలు ఏం లేదు. నామస్మరణ ధ్యానం
సో ఆ నలభై ఒక్క రోజులు మీరు చేసింది ధ్యానము, మౌనము, జపము.
ధ్యానం జపం జపం అది ఇది మూడు ముఖ్యమైతే మనకు మార్గదర్శనం పత్రి చెప్పినట్టు మనకు మార్గదర్శనంకి వెళ్తాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.